హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట banana chips recipe share చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మీరు సౌండ్ కూడా విన్నారు కదా, గల్లు గల్లున భలే సౌండ్ వస్తుంది. క్రిస్పీగా, క్రంచీగా, అచ్చంగా మార్కెట్లో దొరికే విధంగా ఈ banana chips మన ఇంట్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. విన్నారు కదా, banana chips క్రంచీనెస్ కానీ క్రిస్పీనెస్ కానీ ఎంత చక్కగా క్రాకల్స్ వస్తున్నాయో, మనం తుంచితే కూడా ఎంత బాగా విరుగుతున్నాయో, అసలు మెత్తగానే లేవన్నమాట. ఎంత బాగా మనకు మార్కెట్లో దొరికే విధంగానే ఉన్నాయి. మరి ఈ banana chips కోసం మనం కేరళ బనానాసే యూస్ చేయాలంటే అస్సలు కాదు. మనకి మార్కెట్లో దొరికే నార్మల్ బనానాస్ మనం కర్రీస్ చేసుకుంటూ ఉంటాం కదా, పులుసు పెడతాము, ఫ్రై చేస్తాము, ఆ బనానాసే నార్మల్ బనానాసే తీసుకొచ్చి ఇలా ఏం చక్కగా చేసేయచ్చు. నేనైతే ఇక్కడ మూడు బనానాస్ తీసుకొచ్చాను. అలాగే వీటిని మంచిగా శుభ్రంగా పైనంతా కడిగేసి ఇలా పీల్ ఆఫ్ అయితే చేస్తున్నాను. జస్ట్ మనం ఇలా నైఫ్ తోటి పీల్ ఆఫ్ చేసినా సరిపోతుంది. ఒకవేళ మనకు నైఫ్ తోటి రాలేదు అంటే పీల్ ఆఫ్ మనకి ఉంటుంది కదా పీల్ ఆఫ్ చేసేది, అది కూడా యూస్ చేసి మనం పీల్ ఆఫ్ చేయొచ్చు. చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఏం చక్కగా ఒక పది పదిహేను నిమిషాలలో మనకు banana chips అయితే రెడీ అయిపోతాయి. Banana chips జనరల్గా మనకి మార్కెట్లో కొంచెం కాస్ట్లీ అయితే లభిస్తూ ఉంటాయి. ఆలు చిప్స్ కంటే కూడా banana chips costly అయితే ఉంటాయి, కానీ తినటానికి కూడా అంతే బాగుంటాయి banana chips. నాకైతే స్పెషల్గా banana chips అంటే చాలా ఇష్టము ఆలు చిప్స్ కంటే కూడా. ఇంకా ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత అక్కడక్కడ గ్రీన్ పార్ట్ ఏమైనా ఉంది అంటే ఇలా పీలా పీలర్ తోటి అయితే మంచిగా పీల్ ఆఫ్ చేసేయాలి. వైట్ పార్ట్ అనేది ఉండాలన్నమాట. గ్రీనరీ ఎక్కడన్నా ఉంటే ఇలా పీలర్తోని పీల్ ఆఫ్ చేసేయచ్చు. చక్కగా వైట్ పార్ట్ వచ్చేంత వరకు నార్మల్గా పై పైన తీసినా సరిపోతుంది, మరీ డీప్లీ ఏం తీయక్కర్లేదు. సో అన్నీ కూడా మూడు బనానాస్ తీసేసాను, అంత పొట్టంతా కూడా. ఇప్పుడు మనం కొబ్బరి తురిమేది తీసుకొని ఇలా మనము చిప్స్ చేస్తూ ఉంటాం కదా, ఆలుగడ్డ చిప్స్, అలా చిప్స్ చేసే ప్లేస్లో అయితే ఇలా బనానాస్ కూడా చిప్స్ చేసేయాలన్నమాట. సో చాలా ఈజీగా డెలికేట్గా బనానా ఉంటుంది కాబట్టి చాలా తొందరగానే క్విక్గా ఇలా అయితే మంచిగా వచ్చేస్తాయి. కానీ నాకు ఇక్కడ ఈ చిప్స్ మేకర్ దగ్గర అయితే చాలా సన్నగా వచ్చాయన్నమాట. సో తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి నేను ఒక చాకు తీసుకొని సన్నగా కట్ చేస్తున్నాను అనమాట. కొంచెం మందంగా ఉండాలనేసి, మరీ సన్నగా ఉంటే ఆలు చిప్స్ లాగా ఉండకూడదు అనమాట, కొంచెం మందంగా ఉండాలి. అదొక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను ఇక్కడ చాకుతో కట్ చేస్తున్నాను. మీకు ఒక ఒకవేళ మీకు ఈ చిప్స్ మేకర్ కొంచెం మందంగానే వస్తున్నాయంటే ఏం చక్కగా దాంతోనే కట్ చేయొచ్చు. లేదు సన్నగా వస్తున్నాయంటే ఇలా నైఫ్ అయితే తీసుకొని కట్ చేయండి. నేను కట్ చేసే విధంగా మరీ లావుగా ఉండకూడదు, మరీ ఇప్పుడు నేను చిప్స్ చేశాను చూడండి అలా కూడా ఉండకూడదు. సన్నగా కొంచెం దానికంటే ఒక మాదిరిగా ఉండాలి. ఈ రకంగా ఉంటే సరిపోతుంది. సో నేను అందుకే చేతి ఇదిగోండి చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అన్నీ కూడా ఇలా కట్ చేసి అయితే పెట్టేశాను ప్లేట్లోకి. ఇవి కట్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక స్పూను టీ స్పూన్ సాల్ట్ వేసి, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి, కొద్దిగా వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. మనం కేరళ వెళ్ళి అయితే బనానాస్ తీసుకురావట్లేదు, అక్కడ చిప్స్ కోసము స్పెషల్గా ఎల్లో కలర్ బనానాస్ ఉంటాయి అనేసి అయితే నేను విన్నాను. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. మరి banana chips అంటే ఎల్లో కలర్గా వస్తాయి కాబట్టి మనం ఇక్కడ ఆర్టిఫిషియల్ కలర్ అయితే వేద్దాము. అదేనండి పసుపు అండ్ సాల్ట్ వాటర్. ఇంకా అవి పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి అది కూడా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఇందులో వేస్తూ ఉండాలి. ఒక్కొక్క banana chips వేసి మీడియం ఫ్లేమ్లోనే వేయించుతూ ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టేసామంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తిప్పేసి కొంచెం అది వేగినాక ఇలా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ కానీ వన్ వన్ స్పూన్ కానీ ఇలా బనానాస్ పైన మనం కలిపి పెట్టాం కదా పసుపు ఇంకా సాల్ట్ వాటర్ వేస్తూ ఉండాలి. వన్ స్పూన్ కానీ, అంటే క్వాంటిటీ మనం ఎన్ని వేసామో దాని ప్రకారంగా హాఫ్ అయితే హాఫ్, లేదంటే ఫుల్ స్పూన్ కానీ వేస్తే మనకి చిప్స్ అనేది ఎల్లో కలర్గా వచ్చేస్తాయి. అంతేనండి. చూసారా ఏం చక్కగా వేగిపోయాయి. మరి ఇవి ఎలా వేగియాయి అని తెలియడానికి మనం కొంచెము మనం స్టెయినర్ తీసుకుంటాం కదా, దాంతో ట్యాప్ చేసి చూడాలి. కొంచెం సౌండ్ వచ్చిందంటే మనకు వేగినట్టే. ఇంకా బనానాస్ అన్నీ కూడా ఇలా వేయించుకొని అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవడమే అనమాట ప్లేట్లోకి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అచ్చం మార్కెట్లో దొరికే విధంగా banana chips అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేయించుకొని కొంచెం సాల్ట్ వాటర్ కలుపుతూ ఉండాలి. సాల్ట్ అండ్ పసుపు వాటర్ కలుపుతూ ఉండాలి. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత చూసారా ఎంత బాగా క్రిస్పీగా క్రంచీగా మన ఇంట్లోనే ఏం చక్కగా మార్కెట్లో దొరికే బనానాస్ తోటే మనము చేసేసాము banana chips. మనం ఇంట్లోనే ఇలా banana chips చేసుకొని మూడు బనానాస్ తోటి ఈ బోలెడని banana chips అయితే రెడీ అయిపోయాయి. ఏం చక్కగా టీ టైంలో కానీ స్నాక్స్ టైంలో కానీ ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు, అంత బాగుంటాయి. క్రిస్పీ క్రంచీ banana chips అయితే రెడీ అయిపోయాయి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.